విజయవాడ నడిగడ్డన అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం స్మృతివనం ఉంటే చుట్టూ కూడా మేజిస్ట్రేట్ ఏమంటారు, మేజిస్ట్రేట్లు ఉన్నది, జడ్జీలు ఉన్నది, పోలీస్ కమిషనర్లు, రాజ్భవన్లు, అంత సెక్యూరిటీ ఉండే ప్లేస్. అక్కడికి రాత్రిపూట లైట్లు ఆర్పేసి వెళ్ళి ఆ మహాశిల్పం మీద దాడి జరిగి అప్పటి ముఖ్యమంత్రి ఉన్న అక్షరాలను కొట్టేసి సామాజిక మహాశిల్పం అనే అక్షరాలను సుత్తులతో ధ్వంసం చేసి ఇంత దుశ్చర్యకు పాల్పడితే ప్రభుత్వం ఏం చేయాలి? వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామనాలి. ఆ దానికి పాల్పడిన వాళ్ళెవరో కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలా కాకుండా దాని మీద మళ్ళీ ఎదురుదాడి, దాని మీద ఎదురుదాడి, అది చాలా నిస్సిగ్గుగా చేసినటువంటి ఎదురుదాడి. దీనికి మళ్ళీ కొందరు దళితులు సోషల్ మీడియా వేదికగానే మద్దతు ఇవ్వడం, ఇటువంటి దళితులు ఉంటారని చెప్పి పాపం అంబేద్కర్ గారు కూడా ఊహించి ఉండరేమో ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారని. ఇటువంటి వాటికి వాళ్ళు మళ్ళీ రాజకీయ కోణంలో, రాజకీయ ఏమంటారు ముసుగులో ఈ దుశ్చర్యకు కూడా మద్దతు ఇవ్వడం. సరే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీని మీద ఎటు చర్యలు తీసుకోలేదని చెప్పి అనుకున్నారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి గారితో పాటు మరికొందరు మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు వెళ్ళి జాతీయ ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు చేశారు. సామాజిక న్యాయ మహాశిల్పం మీదనే దాడి జరిగింది అని చెప్పి అవన్నీ కనుక చూపించారు. సో దాన్ని అప్పుడే ఎస్సీ కమిషన్ 4 రోజుల కిందనే వాళ్ళు కంప్లైంట్ చేసినప్పుడు చాలా తీవ్రంగానే పరిగణించింది. ఏంటి ఇక్కడికి పోయి దాడి చేయడం ఏంటి, ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది, ఏం చేస్తుంది అని. సో అప్పుడు స్పందించిన జాతీయ ఎస్సీ కమిషన్ ఇప్పుడు డైరెక్ట్గానే రంగంలోకి దిగి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు పంపించారు. సంయుక్తంగా చీఫ్ సెక్రటరీకి, డీజీపీకి నోటీసులు పంపించారు. నోటీసులు పంపించి ఈ మొత్తం ఎపిసోడ్ మీద వివరణ ఇవ్వండి అని చెప్పి అడగలేదు జాతీయ ఎస్సీ కమిషన్. ఈ ఎపిసోడ్ మీద, ఈ దుశ్చర్య మీద మీరు ఏం చర్యలు తీసుకున్నారో సమగ్ర నివేదిక ఇవ్వండి అన్నారు. దీని మీద వివరణ కాదు, మీరేం చర్యలు తీసుకున్నారో సమగ్ర నివేదిక ఇవ్వండి, వారం రోజులు టైం ఇస్తున్నాం. ఒకవేళ మీరు వారం రోజుల్లోపు తీసుకున్న చర్యలను వివరించుకుంటూ ఒక నివేదిక ఇవ్వలేకపోతే మాకున్న అధికారాలను ఉపయోగించి తదుపరి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. ఏం చర్యలు తీసుకున్నారు అని. మరి ఇప్పుడు చెప్పాలి, ఎవరు ధ్వంసం చేశారో? అర్ధరాత్రి ఆత్మలు ఏమైనా వచ్చి ధ్వంసం చేసిపోయాయా? టీడీపీ వాళ్ళు వచ్చి అడిగెళ్ళి ధ్వంసం చేసి వెళ్ళారా? మరి ఇప్పుడు అప్పుడు అన్నారు ఆ దళితులే పట్టుకోలేక కోపం పట్టలేక పోయి అడిగి జగన్మోహన్ రెడ్డి గారి పేరు సామాజిక మహాశిల్పం అనేది ధ్వంసం చేశారు అని. మరి ఇప్పుడు ఈ కేసులో మరి ఏ దళితులు ఇరికిస్తారో చూడాలి. జాతీయ ఎస్సీ కమిషన్ ప్రెజర్ చేస్తే ఇప్పుడు పంపించింది ఏం చర్యలు తీసుకున్నారని, మరి ఏదో చర్యలు తీసుకోవాలి కదా. వచ్చి ఆత్మలు వచ్చి పగలగొట్టిపోయినాయని చెప్పలేరు కదా.
మరి ఎవరిని ఇరికిస్తారు? ఈ సోషల్ మీడియాలో కొందరు దళితులు ఇటువంటిగానే మంచిగా సమర్థించుకుంటూ మద్దతు ఇచ్చుకుంటూ రాజకీయ ముసుగేసుకొని ఓ అని గుడ్డలు చూసుకుంటుంటారు. పోయి ఎదవలు నిరికిస్తే సగం దరిద్రం పోతుంది. ఈ ఎదవలు నిరికిస్తే సగం దరిద్రం పోతుంది నిజంగా. కాసిన ఐడియాలజీ అన్న ఉంచుకోండి రా బాబు, కాసిన ఐడియాలజీ అన్న ఉంచుకోండి. ప్రతిదానికి రాజకీయ కోణం ఏంటి? చేత.